గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారిని ఈడీ అధికారులు నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఆయన్ని కోర్టులో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారిని అయితే ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు మద్యం కుంభకోణం కేసులో. మనం వింటూనే ఉన్నాం ఎప్పటి నుంచో అరెస్ట్ చేస్తారని, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఏమైనా ఆలస్యం అయిద్దేమో అనుకున్నాము, కానీ చాలా త్వరగానే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఆయన్ని కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు సార్. అలాగే ఆయన కూడా సుప్రీంకోర్టులో అంటే తనని ఇల్లీగల్ గా అరెస్ట్ చేశారు అంటూ ఆయన కూడా పిటిషన్ వేశారు. అది కూడా ఈ రోజే విచారణకు రాబోతుంది. సో అంటే విచారణకు వచ్చిన తర్వాత కోర్టు అంటే ఏమి చెప్తుందంటారు? అంటే దీని గురించి ముందుకు ఎలా వెళ్తుందంటారు కేసు?
ఒక వాస్తవ పరిస్థితి ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ గారిని అంటే వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇవన్నీ తర్వాత సంగతి. వారు రాజకీయాలకు వచ్చిన నేపథ్యం వేరు. గౌరవనీయులు పెద్దలు అన్నా హజారే గారు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో లోక్పాల్ బిల్లు కోసం, అంటే రాజకీయాల్లో పదవుల్లో ఉన్న వాళ్ళకి జవాబుదారితనం ఉండాలి, వారు తప్పు చేసినా విచారించగలిగే వ్యవస్థ ఉండాలి అని చెప్పని దేశవ్యాప్తంగా నిర్మాణం చేసిన ఒక ఉద్యమంలో ఒక ఉవ్వెత్తున ఎగిసిన తార అరవింద్ కేజ్రీవాల్ గారు. ఒక జనరేషన్కి ఒక భరోసా కల్పించిన నాయకుడు, సామాన్యుడికి ప్రత్యేకగా. మనం అద్వానీ గారు రథయాత్ర చేస్తున్న సందర్భంగా ఆ రోజుల్లో ఆర్కే లక్ష్మణ్ గారు కార్టూన్స్ ఉండేవి. ఆర్కే లక్ష్మణ్ గారు సామాన్యుడి గురించి ఆ క్యారికేచర్ ఏదైతే ఉంటుందో దానికి ప్రతిబింబంగా అద్వానీ గారి రూపం ఉంటుంది.
ఓకే.
అంటే లక్ష్మణ్ గారి క్యారికేచరు ఓ పంచి కట్టుకొని ఒక చొక్కా, బట్టతల, ఇక్కడ చిన్న మీసాలతోటి ఒక సామాన్యుడిని చూపించేవారు ఆయన, దేశ సగటు పౌరుణ్ణి. అద్వానీ గారు కూడా అలాగే ఉండేవారు. సో ఆ రోజు రాజకీయ విశ్లేషకులు ఏమనేవాళ్ళంటే, అద్వానీ గారిని భారతదేశ సగటు పౌరుడిగా ప్రజలు ఓన్ చేసుకున్నారు, తమను తాము ఐడెంటిఫై చేసుకున్నారు ఆయన్ని. మన ఇంట్లో మన పెద్ద ఆయన, ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు, అవన్నీ సెకండరీ.
మన ప్రతినిధిగా అని
మనకి ఆయనకి అసలు పరిచయం లేకున్నా కూడా ఒక ఆత్మీయ ఎమోషనల్ కనెక్టివిటీ ఏర్పరచుకున్నారు ఆయనతోటి. ఆ కనెక్టివిటీ భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తున ఎగవటానికి, ఆ స్థాయికి రావడానికి కారకమైంది. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్న ఉన్నత విద్యావంతుడు, ఐఆర్ఎస్ అధికారి. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే సామాన్యుడి పార్టీ. ఆయన ఎంచుకున్న సింబల్ కూడా చీపురు. రాజకీయాల్లో ఉన్న మకిలి మొత్తాన్ని కూడా ఊడ్చేస్తాను అని చెప్పని వచ్చిన నాయకుడు. దేశం చాలా స్వాగతించింది ఆయన ప్రవేశాన్ని. ఇటువంటి నాయకుడి పాలనలో దేశం ఉండాలి అని చెప్పని ఒక తరం ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయ్యారు అన్న వార్త ఒక రకంగా నిశ్చేష్టం చేసింది. ఈయన కూడా ఆతాన్లో మొక్కేనా అంటే రాజకీయాల్లో కొనసాగటం కోసం, తన పార్టీని తన ఎజెండాని మిగిలిన రాష్ట్రాల్లో విస్తరించుకోవటం కోసం డబ్బు ఖర్చు పెట్టి తీరాల్సిన అవసరం అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా కలిగిందా? గోవాలో రాజకీయం కొనసాగించడం కోసం అవినీతి నిర్ణయాలతోటి తన పాలనలో ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు, ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టే నిర్ణయాలు, వ్యాపారస్తులకు ప్రయోజనం కలిగించే నిర్ణయాలు తీసుకొని తద్వారా ఆయన కూడా లంచం రూపంలో డబ్బు తీసుకొని ఆ డబ్బుతో గోవాలో రాజకీయం చేశారా? ఇవాళ వస్తున్న ఆరోపణలు అవే ఆయన మీద.
సార్ అయితే ఆ ప్రభుత్వానికి కూడా ఆదాయం పెరిగింది అంటున్నారు కదా, అంటే ఎప్పుడైతే ఈ మద్యం పాలసీని పెట్టారో అప్పటి నుంచి ప్రభుత్వానికి కూడా ఆదాయం పెరిగింది, అలాగే ప్రైవేట్ వ్యక్తులకు కూడా పెరిగింది అంటున్నారు. అంటే మీరు
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నేను విచారణా సంస్థలు చేస్తున్న ఆరోపణల కోణంలో మాట్లాడుతున్నా నేను. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు నా మనసుకైతే ఉన్నదైతే ఏంటంటే అక్కడ ఏదో జరిగింది, మొత్తానికి ఏమీ జరగందే మనీష్ సిసోడియా గారిని సంవత్సరన్నర కాలంగా కోర్టులు బెయిల్ ఇవ్వకుండా జైల్లో ఉంచాం. ఇవాళ దక్షిణాది నుంచి అరెస్ట్ అయిన వ్యక్తులు కూడా చిన్న చితక వ్యక్తులు కాదు. ఇవాళ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు సుదీర్ఘకాలం రాజకీయాల్లోనూ కుటుంబ కుటుంబం, వారి కొడుకు రాఘవరెడ్డి గారు అరెస్ట్ అవడం జరిగింది. అరబిందో ఫార్మా వేల కోట్ల రూపాయల గ్రూపు, ఆ శరత్చంద్రారెడ్డి గారు అరెస్ట్ కావడం జరిగింది. తర్వాత అరుణ్ రామచంద్ర పిళ్ళై, అభిషేక్ బోయినపల్లి, తర్వాత ఈ మన గోరంట్ల బుచ్చిబాబు, కవిత గారు చార్ట్ అకౌంటెంటు, కవిత గారు, ఇంతమంది అరెస్ట్ అయ్యారు. చాలామంది అప్రూవర్లుగా మారారు. నేరం జరిగినట్టుగా అందులో తమ పాత్ర ఉన్నట్టుగా అప్రూవర్లుగా మారి వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ తప్పు జరిగినట్టు నిర్ధారణ అవుతుంది అవుతుంది కాబట్టి మనీష్ సిసోడియా గారిని ఆయన స్థాయిలోనే కీలక పాత్ర పోషించారు అని చెప్పని సంవత్సరన్నర కాలంగా జైలుకి పరిమితం చేశారు. సంజయ్ సింగ్ అనుకుంటా, సంజయ్ ఖన్నానో సంజయ్ సింగ్ ఉంది అక్కడ ఒక ఎంపీ గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో నేనేమనుకుంటున్నానంటే కనీసం అరవింద్ కేజ్రీవాల్ గారైనా, ఆయన ముఖ్యమంత్రి అయినా సరే ఆయన ప్రమేయం ఇందులో లేదు అని చెప్పని ఆయన ఒక్కరైనా సరే నిర్దోషికి వస్తే బాగుండు అని చెప్పని అనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఆయన కూడా దోషే అని చెప్పని రుజువు అయితే కొత్త యువత, కొత్త జనరేషన్ యువత ఇప్పటికే రాజకీయాల పట్ల ఒక విముఖత పెంచుకుంటున్నారు. ఎవరిని నమ్మాలో కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళకి. రాజకీయాల నుంచి దూరం జరుగుతారు. ప్రజాస్వామ్య దేశం, డెబ్బై ఐదు సంవత్సరాల ఆజాదీ కా అమృత మహోత్సవం పూర్తి చేసుకొని వందో సంవత్సరం వైపు అడుగులేస్తున్నాం మనం. ఇటువంటి సందర్భంలో దేశంలో కొత్త జనరేషన్ యువతకి విశ్వాసం కలిగించే నాయకులు ఒక్కడు కూడా లేరు. అందరికందరూ అవినీతి మకిలిలో మగ్గుతున్నాళ్లే అన్న భావన కనుక కొత్త జనరేషన్ యువత కలిగితే ప్రజాస్వామ్యం మీద నమ్మకం కోల్పోతారు. ఇది నూటికి నూరు పాళ్ళు దేశ శ్రేయస్సు దృష్ట్యా కూడా మంచిది కాదు. అందువల్ల ఇప్పుడు నాకు ఎక్కడో ఒక దగ్గర ఒక మినుకు మినుకు అన్న ఆశ అనమాట, కనీసం ఆయనకైనా క్లీన్ చిట్ వస్తే బాగుండు. ఇప్పుడు విచారణ జరగటం, అరెస్ట్ చేయటం ఇవన్నీ వేరే. ఆ విచారణలో ఆయన పాత్ర లేదు అని చెప్పని నిగ్గుదేలితే కనీసం ప్రజలు ఒక విశ్వాసం కలిగించినప్పుడు, ఎందుకంటే ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్కి ముందు లోక్సత్తా అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఒక సంస్థగా ఉండేది. అప్పటికి రాజకీయ పార్టీగా అప్పటికి రూపాంతరం చెందల. ఆ సంస్థగా ఉన్న రోజున ఆ సంస్థ ఆశయాల పట్ల వాళ్ళు ప్రభుత్వ విధానాల్లో లోపాలని ప్రశ్నిస్తున్నా, అవినీతిని ప్రశ్నిస్తున్నా, పోటీ చేస్తున్న అభ్యర్థుల నేర చరిత్రను ప్రస్తావిస్తున్నా కూడా చాలామంది న్యూట్రల్గా ఉన్న మేధావులుగా ఉన్న చాలామంది ఆ సంస్థ పట్ల ఆకర్షితులవుతూ ఉండేవారు. జయప్రకాష్ నారాయణ గారిని ఒక ఆరాధ్యుడిగా పూజించేవారు ఆ రోజుల్లో. ఇటువంటి వ్యక్తి కదా సమాజానికి అవసరం అని చెప్పని ప్రజలు ఓన్ చేసుకునేవారు. అటువంటి ఆయన రెండు వేల తొమ్మిదిలో కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు లోక్సత్తా తరఫున. ఆ రోజు ప్రత్యర్థిగా వడ్డేపల్లి నరసింహరావు గారు అని చెప్పని అక్కడ ఒక రియల్ ఎస్టేట్ డాన్, ఆయన కోటీశ్వరుడు, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు. ఆ కంటెస్ట్ చేసిన సందర్భంగా నాకు బాగా తెలుసున్న, అంటే ఆ రోజుల్లోనే రెండు వేల తొమ్మిది నాటికే లక్ష లక్షన్నర రూపాయలు జీతం డ్రా చేస్తున్న IT professionals, కీలక స్థానాల్లో ఉన్న ఉద్యోగులు కూడా జయప్రకాష్ నారాయణ గారి కోసం జాబులకు సెలవు పెట్టి ఆయన కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎప్పుడు అసలు ఎన్నికల ప్రాసెస్ ఏంటో కూడా తెలియని వాళ్ళు, అంటే ఓటు వేసి రావటం తప్ప బూత్ ఏజెంట్లుగా కూర్చోవటం కూడా తెలియని వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళి ఆయన కోసం బూత్ ఏజెంట్లుగా కూర్చొని వాలంటరీగా పనిచేశారు. కానీ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఒక శాసనసభ్యుడిగా ఆయన నిలబెట్టుకోలేకపోయారు. దాంతో జేడీ లక్ష్మణ్ గారు తర్వాత రాజకీయాల్లోకి వచ్చినా కూడా ప్రజలకి విశ్వాసం కోల్పోయారు. ప్రజలు నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు మళ్ళీ కంటెస్ట్ చేసినా కూడా డిపాజిట్లు కూడా రావు. నేను అంటే అంటే ఆ నమ్మకం కోల్పోయారు.
ఆల్రెడీ నమ్మకం కోల్పోయారు.
ఆ రోజు ఆయన్ని పదిహేను వేల మెజార్టీతో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా గెలిపించారు. ప్రత్యర్థి కోటీశ్వరుడు అయినా సరే, ఆ రోజు ప్రత్యర్థులు ఎంత ఖర్చు పెట్టినా సరే వాలంటరీగా ఈయన్ని ప్రజలు ఓన్ చేసుకొని గెలిపించారు.
ఇదే పరిస్థితి మనం ఢిల్లీలో చూసాం. కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు రెండు అక్కడ మేరునగం లాంటి ప్రత్యర్థులు, వాళ్ళని ఢీకొని డెబ్బై స్థానాలున్న సభలో అరవై ఏడు స్థానాలతో ఆయనకు అధికారం దక్కింది. ఎంత ఎంత తంపింగ్ మెజార్టీ అది. అదే సందర్భంలో పాలకుడుగా ఆయన కూడా అద్భుతమైన రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. మొహల్లా క్లినిక్స్ అని, విద్య, వైద్యం, పౌరసేవలు ప్రజలకు చాలా చేరువ చేశారు. ముఖ్యంగా విద్యుత్తు సంక్షోభంలో ఉండేది ఢిల్లీ, విద్యుత్ ఛార్జీలు చాలా హై ఎండ్లో ఉండేవి. వాటిని అన్నింటినీ సరళీకృతం చేయడంలో చాలా ఇతోధికంగా కృషి చేశారు. ప్రజలలో అద్భుతమైన పాలకుడిగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి పంజాబ్ లాంటి రాష్ట్రంలో కూడా అంత తంపింగ్ మెజార్టీతో ఆయనకు అధికారం కట్టబెట్టారు. అక్కడ కూడా అకాలీదళ్, కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ చాలా బలమైన పార్టీలు ఉన్నాయి. ఉన్నా కూడా మూడింటిని తోసిరాజని చెప్పని ఈ ఎంపిక చేసుకున్నారు కదా. అంటే ప్రజలలో ఒక విశ్వాసం కలిగింది ఆయన నాయకత్వం పట్ల, ఆ పార్టీ పట్ల. ఇవాళ ఇటువంటి ఆరోపణలు ప్రజలను నిశ్చేష్టులు చేస్తూ ఉన్నాయి. అంటే ఇంకా ఎవరిని నమ్మాలి అంటే ఇప్పుడు ఉన్న సమకాలీన రాజకీయాల్లో అన్ని రాజకీయ పక్షాల మీద ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇందాక నేను సామాన్యుడు అని చెప్పని ప్రస్తావించాను కదా. మీరు అరవింద్ కేజ్రీవాల్ గారిని చూస్తే ఆ హాఫ్ హ్యాండ్ షర్ట్స్, అంటే మనం సగటు ఒక పౌరుడు బయట మనం సగటు పౌరుడిని చూస్తే ఎట్లా ఉంటుందో, ఇతను మన పక్కింటి ఆయన, ఆయన ఒక పాలకుడు కాదు, మన సొంత మనిషి అన్న ఫీలింగ్ కలిగి కలిగింది కాబట్టి ఢిల్లీ ప్రజలు అంతగా ఓన్ చేసుకున్నారు. అంతటి ముద్ర సమాజం మీద వేసిన నాయకుడు ఇవాళ ఇటువంటి ఇటువంటి ఆరోపణలతో అరెస్ట్ కావటం అనేది ఒక రకంగా నిశ్చేషణ చేసింది.
Sir definitely.
ఇప్పుడు నిజంగానే అందులో తప్పు ఉంది, ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి నిర్ధారణ అయిందనుకో, ఆయన కాబట్టి ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆయన కూడా పనిషబుల్ ఎఫెన్సే. అప్పుడు తప్పుకు పాల్పడి ఉంటే, ఆయన అవినీతి చేసుంటే, విచారణ సంస్థ ఆరోపిస్తున్నట్టుగా వంద కోట్ల రూపాయలు ఆయనకే అందిని, ఆయన ద్వారానే ఆయన పార్టీ ఖర్చుల కోసం వాడారనేది కనుక నిర్ధారణ అయితే నూటికి నూరు పాళ్ళు పనిషబుల్ ఎఫెన్సే. కాకపోతే ఇక్కడ నేను కోరుకునేది ఏంటంటే, నిజంగానే అటువంటి పనిషబుల్ ఎఫెన్స్ కమిట్ అయి ఉండి ఆయన స్థాయి నాయకుడిని కూడా అరెస్ట్ చేయగలిగినప్పుడు మళ్ళీ అదే విధానమైన అదే విధమైన ఆరోపణలు వస్తున్న మిగిలిన రాష్ట్రాల విషయంలో కూడా అదే చర్యలు తీసుకోవాలిగా. ఇవాళ నేను చాలా స్పష్టంగా చెప్తా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మద్యం పాలసీ రెండు వేల మీకు ఒక్క కేసు రెఫరెన్స్ చెప్తా నేను. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చారు. అప్పటి వరకు ప్రైవేట్ రంగంలో ఉన్న వైన్ షాపు వ్యాపారాన్ని ప్రభుత్వ రంగంలోకి తీసుకొచ్చారు. ప్రభుత్వమే షాపులు రన్ చేస్తాయని చెప్పని. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కొత్త మద్యం పాలసీ అనౌన్స్ అయింది. అది అనౌన్స్ అయిన నెక్స్ట్ మంత్ డిసెంబర్లో అదాన్ డిస్టిలరీస్ అని చెప్పని ఒక కంపెనీ రిజిస్టర్ అయింది. ఆ కంపెనీకి సొంత డిస్టిలరీ కూడా లేదు. అంటే మద్యం పాలసీ అనౌన్స్ అయిన మరుసటి నెలలో రిజిస్టర్ అయిన కంపెనీకి, సొంత డిస్టిలరీ కూడా లేని కంపెనీకి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మద్యం కొనుగోలు ఒప్పందాలు బ్రూవరేజెస్ కార్పొరేషన్ నుంచి ఆర్డర్స్ అందినాయి. ఎట్లా
ఓకే, ఇక్కడ కూడా కుంభకోణం జరిగింది అంటారు అయితే.
ఈ అంటే ఎవరికి లబ్ధి చేకూర్చడానికి?
అంటే ఇటువంటివి తవ్వి తీస్తే చాలా అంశాలు బయటపడతాయి. నేను ఒక కేసు రిఫరెన్స్ చెప్తున్నా. ఇటువంటప్పుడు ఏ విధానాన్ని ఢిల్లీలో అవలంబించారో అదే విధానాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వాల విషయంలో కూడా ఇంపార్షియల్గా, రాజకీయ అఫిలియేషన్స్, మనకు దగ్గరాడు దూరపాడు ఇవన్నీ పెట్టుకోకూడదు. నిజంగా ప్రభుత్వం అవినీతి ఎక్కడున్నా సహించలేం, ఎవరు అవినీతికి పాల్పడ్డా మేము పనిష్ చేస్తాం, ఎవరు అవినీతితో సంపాదించినా మేము దాన్ని కక్కిస్తాము అన్న భావన కనుక ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉంటే విచారణ సంస్థ మేము రాజకీయ ప్రేరేపితంగా విచారణ చేయటం లేదు, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా ఎవరి మీదైనా మేము విచారణ చేస్తాము, మేము ఇంపార్షియల్గా వ్యవహరిస్తాము, మేము ఇండిపెండెంట్గా వ్యవహరిస్తామని చెప్పని కనుక ఆ విచారణ సంస్థలు కూడా రుజువు చేసుకోదలుచుకుంటే ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల విషయంలో ఒకే విధానాన్ని ఎంచుకోవాలి.
సార్ అయితే మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు. అలాగే సేమ్ కేసు అలాగే కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేశారు. మనం చూస్తే చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే కేసు ఒకటే అయినప్పటికీ సేమ్ ఈడీ అధికారులు వచ్చారు, ప్రశ్నించారు, ఆవిడని అర్ధరాత్రి అంటే నైట్ టైంలో అరెస్ట్ చేయడం జరిగింది. సేమ్ అలాగే కేజ్రీవాల్ని కూడా అలాగే అరెస్ట్ చేశారు. సేమ్ వీళ్ళు కూడా ఏంటంటే ఇల్లీగల్ అని కవిత గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు, కేజ్రీవాల్ గారు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే అందరూ ఏమంటున్నారు, ఒక వార్త ఏమనిపిస్తుందంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎంపీ ఎలక్షన్స్, దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఇమేజ్ తగ్గించడానికి కావాలని కుట్ర చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారని ఒక వాదన వినిపిస్తుంది. అలాగే గమనించినట్లయితే కూడా రెండు ప్రాంతీయ పార్టీ నే ఇద్దరు కూడా ప్రాంతీయ పార్టీకి సంబంధించిన నేతలు కాబట్టి సో ప్రాంతీయ పార్టీని తొక్కేద్దామనే ఉద్దేశంతో ఎన్ని ఎలక్షన్ స్టంట్ అనే అంటున్నారు. సో మీరేమంటారు సార్?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, నేను ఇందాక కూడా ప్రస్తావించింది అదే, ఫ్యాబ్రికేటెడ్ కేసు, అసలు కేసే కల్పి కల్పిత కథలతోటి కేసు పెట్టారు. ఈ జరిగిన అరెస్టులన్నీ కూడా కట్టుకథలే. శరత్ చంద్రారెడ్డి అమాయకుడై కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడా? మాగుంట రాఘవరెడ్డి అతను రాజకీయ నేపథ్యం కుటుంబమేగా. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ అన్న మాగుంట సుబ్బరామరెడ్డి గారు, వాళ్ళ వదిన పార్వతమ్మ గారు, వీళ్ళందరూ సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు ఎన్నుకు పార్లమెంట్కి ఎన్నుకోతా ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు. మరి అటువంటి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు అమాయకంగా ఏమి చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళు ఎందుకు అప్రూవల్గా మారుతారు?
ఓకే, సో అప్రూవల్ గా మారాలి.
ఏదో జరిగింది, అసలు అక్కడ ఏమి జరగలేదు అని చెప్పానంటే అది నూటికి నూరు పాళ్ళు అంటే వాళ్ళ వాదనని ఎన్నికలకు ముందు వాళ్ళ వాళ్ళు సమర్థించుకోవడానికి చెప్పొచ్చేమో కానీ ఏమి జరగకుండా అరెస్ట్ అయితే కాదు, ఏదో జరిగింది. ఆ జరిగింది ఏంటి అనేది అప్రూవర్లు ఆల్రెడీ విచారణ సంస్థలకు తెలియజేశారు, ఛార్జ్ షీట్లు ఆల్రెడీ కోర్టులకు సబ్మిట్ చేస్తున్నాయి. కోర్టులు కన్విన్స్ అయినాయి కాబట్టే కదా మనీష్ సిసోడియాకి బెయిల్ ఇవ్వంది. ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ దగ్గర కూడా ఒక లోపం ఉంది. ఇప్పుడు ఈడీ నోటీసులు ఇచ్చింది, మీరు ముఖ్యమంత్రి అయితే అయి ఉండొచ్చేమో, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి మీరు, రాజ్యాంగబద్ధ పదవిలో మీరున్నారు. ఇవాళ ఇంకొక వ్యవస్థ మీకు నోటీసులు ఇస్తుంది, మీ పట్ల మాకు కొంత సమాచారం ఉంది, లేదా అనుమానాలు ఉన్నాయి, మిమ్మల్ని విచారించాలనుకుంటున్నామని చెప్పని స్పందించాలి కదా. ఈయన ముఖ్యమంత్రిగా ఈయన శాసనాలు చేస్తున్నారు, చట్టాలు చేస్తున్నారు. ఈయన చేసిన శాసనాల్ని ఆయన పాలనలో ఉన్న ఢిల్లీ ప్రజలు పాటిస్తున్నారు కదా, గౌరవిస్తున్నారు కదా ఆ చట్టాన్ని. అదేవిధంగా ఆయన కూడా దేశ పౌరుడు, దేశంలో ఉన్న చట్ట ప్రకారం ఆయనకు ఒక నోటీసు వచ్చినప్పుడు స్పందించి తీరాలి. తొమ్మిది సార్లు నోటీసులు ఇచ్చిన ఆయన విచారణకు హాజరు కాకపోవడం ఏంటి? అది ధిక్కార ధోరణి కదా. కాబట్టి ఏంటంటే ఆయన కూడా తెగేదాకా లాగదలుచుకున్నాడు. అంటే ఎన్నికలకు ఒక ఎజెండాగా దీన్ని చేయటం కోసం ఆయన కూడా ఆ ధిక్కార ధోరణి ప్రదర్శించదలుచుకున్నాడు.
సింపతి వస్తుందనా సార్?
నూటికి నూరు రూపాయలు అదే కారణం. లేనప్పుడు తొమ్మిది సార్లు నోటీసులు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మీరు నేను మనకు ఒక నోటీస్ వస్తే ఒక నోటీసు లేదంటే రెండు నోటీసులు, మూడోసారి తీసుకెళ్ళి లోపలేసేస్తారు. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పటిదాకా ఉపేక్షించారు. అంటే ఆ అడిషనల్ అడ్వాంటేజ్ వాళ్ళు కూడా ఆ పదవులను అడ్డు పెట్టుకొని, ఆ రాజకీయాలను అడ్డు పెట్టుకొని అడ్వాంటేజ్ తీసుకున్న ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడు పాలకుడుగా ఆయన కూడా చాలా మందికి వాళ్ళ ప్రభుత్వం కూడా, ఆయన కాదు ఆయన ప్రభుత్వం చాలా మందికి నోటీసులు ఇస్తుంది. అందరు ఇట్లాగే ధిక్కార ధోరణి ప్రదర్శిస్తారా? ప్రదర్శిస్తే ఊరుకుంటారా?
అది చట్టవిరుద్ధం అయిపోతుంది కదా.
ఇవాళ కవిత గారి విషయంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు ఎవరు చట్టానికన్నా ఎక్కువ కాదు, వాళ్ళు రాజకీయ అనుభవం ఉండొచ్చు, హోదాలు ఉండొచ్చు, ఆ నేపథ్యంలో కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు. అయినా సరే చట్టం ముందు అందరూ సమానమే. కాకపోతే ఏమవుతుందంటే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువుపరచాల్సిన బాధ్యత కూడా విచారణ సంస్థల మీద కూడా ఉంటుంది.
ఎస్ సార్, ఎస్ సార్. మొత్తానికైతే ఈ కేసు దేశం మొత్తం సంచలనం సృష్టిస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళ చుట్టూనే ఈ కేసు తిరుగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. చూద్దాం, అంటే విచారణ సుప్రీంకోర్టుకి హైకోర్టు దాకా వెళ్తుంది కాబట్టి సో వాళ్ళు ఎలా విచారిస్తారు, ముందు ముందు ఏం జరగబోతుంది, అసలు ఈ ఎలక్షన్స్ లోపే ఏమైనా తేలబోతుందా లేదా ఏమైనా కొంత గడువు ఏమైనా ఉందా అనే విషయాలు తేలిపోతున్నాయి సార్. త్వరలో చూద్దాం sir. Thank you so much.